హైదరాబాద్ నంద్యాల నూట అరవై ఏడవ జాతీయ రహదారి నిర్మాణంతో భూములు కోల్పోతున్నామనే ఆవేదనతో ఇద్దరు రైతులు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ జాతీయ రహదారి నిర్మాణానికి ఇదివరకే సర్వే పూర్తయింది. అయితే నాగర్ కర్నూలు జిల్లా తాడూరు వద్ద అధికారులు రూట్ మ్యాప్ మార్చి రీసర్వే ప్రారంభించారు. పెత్తందారుల భూములను కాపాడేందుకే తమ భూముల నుంచి హైవే నిర్మాణానికి సర్వే చేస్తున్నారని ఆరోపిస్తూ రైతులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అనంతరం ఆవేదనతో ఇద్దరు రైతులు ఆత్మహత్యకు యత్నించారు. పోలీసులు సకాలంలో బాధితులను స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
హైవే రోడ్డు మా పొలాల దగ్గర పోకూడదని నిన్న డిఎస్పీ గారు, ఎస్పీ గారు నిన్న తాడూరు స్టేషన్ పిలిచి పదకొండు గంటలకు వచ్చి మూడున్నర స్టేషన్ కూర్చున్నారు. వద్దంటే కూడా సర్వే చేసిరు, రాళ్ళు వాస్తున్నారు. నిన్న చెప్పారు సోమవారం వస్తాను, ఈ రోజు చెప్పకుండా వచ్చేసి ఆర్మీ బెటాలియన్ తో వచ్చారు. రెండు వందల పైకి వచ్చి పోలీసులు మొత్తం. మేము వద్దని చెప్పినాం, అయినా ఆపకుండా వాళ్ళు రాళ్ళు పాతూనే ఉన్నారు. మాకు మేము ఆడ తోటకు మందు కొట్టుకుంటున్నాం కాబట్టి ప్రజెంట్ కాదు, మాకు తెలియదు వచ్చే విషయం. మేము ఉన్న రైతులు మొత్తం దళితుల రైతులమే ఉండాలి.